జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో రామా, ఇప్పుడు నేను చెబుతున్నా నా మాటలు జాగ్రత్తగా విను. రావణుడు ఎది గచ్చతి పాతాళం, వాడు పాతాళములో దాగి ఉన్నా సరే, లేదా తతోహి అధికమేవవా, ఇంకా అంతకంటే దూరం వెళ్ళినా సరే, ఇక న భవిష్యతి, వాడు బ్రతకడు. రామా, మనకు రావణుడు ఎక్కడ ఉన్నాడో తెలిస్తే చాలు. ఇక ఆ తర్వాత రావణుడికి ఉండేటటువంటివి రెండే రెండు అవకాశాలు. ఏమిటవో తెలిసిన రామా? తతో హాస్యతి వా సీతాం, వాడు సీతనైనా వదిలిపెట్టి మనకు భద్రంగా సీతను అప్పగించాలి, లేదా నిధనం వా గమిష్యతి, వాడు చచ్చిపోవటమైనా. ఈ రెండే అవకాశాలు వాడికి ఉన్నాయి. రామా, వాడు ఎక్కడ దాగి ఉన్నా సరే నేను చంపేస్తా. రామా, ధైర్యం తెచ్చుకో రామా, తీవ్రంగా ఆలోచించకు, కానీ ప్రయత్నం మాత్రం చేస్తూనే ఉందాం. ఉత్సాహంగా ఉండు. ఉత్సాహమే బలాన్నిస్తుంది రామా. ఉత్సాహానికి మించినటువంటి బలము లేనే లేదు. అందులోనూ ఉత్సాహముతో ఈ లోకములో సాధించలేనటువంటి కార్యము కూడా లేదు రామా అంటూ లక్ష్మణుడు శ్రీరామచంద్రుణ్ణి ఓదారుస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, నిరుత్సాహపడకు. ఉత్సాహం ఒక్కటే మనను మనకి సీతమ్మను లభించేటట్టుగా చేస్తుంది. హో రామా, త్యజ్యతాం శోకం, శోకాన్ని వదిలై ధైర్యం తెచ్చుకో అని లక్ష్మణుడు అనగానే రాముడు కాస్త ధైర్యం తెచ్చుకున్నాడు. ఇక ఇద్దరూ పంపా నదీ తీరములో నడుస్తూ ఉన్నారు. తీరాన్ని దాటారు. సీతాన్వేషణ సాగుతోంది. వనాలలో, సెలయేళ్లలో, అంతటా పర్వత గుహాల దగ్గర సీతమ్మ కోసమని వెతుకుతూ ఉన్నారు రామలక్ష్మణులు. అమ్మ కనిపించటం లేదు. రాముడు ఒక్కసారిగా కృంగిపోతున్నాడు. మళ్ళీ ధైర్యం తెచ్చుకుంటున్నాడు. వేగంగా నడుస్తున్నాడు శ్రీరామచంద్రుడు. తమ్ముడేమో లక్ష్మణుడు రామునితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఎప్పటికప్పుడు ధర్మవాక్యాలు చెబుతూ రామచంద్రుడి దుఃఖాన్ని తగ్గించే ప్రయత్నము చేస్తూ రాముడిని కాపాడుకుంటూనే ఉన్నాడు లక్ష్మణుడు. వారిద్దరూ అట్లా నడుస్తూ ఉంటే అంత దూరము నుండి సుగ్రీవుడు వీరిద్దరినీ చూశాడు.
రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు ఒక్కసారిగా భయపడ్డాడు. ఋష్యమూక ప్రాంతంలో చాలాసేపటి నుంచి తిరుగుతూ ఉన్నటువంటి ఆ రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు దృష్ట్వా విషాదం పరమం జగామ చింతాపరీతో భయభారమగ్నః. భయముతో వణికిపోతూ ఉన్నాడు, విషాదపడుతూ ఉన్నాడు సుగ్రీవుడు రామలక్ష్మణులను చూసి. వెంటనే తన తోటి వానరులతో వారంతా కలిసి ఒక్కసారిగా మతంగ ఆశ్రమంలోనికి వెళ్ళి రామలక్ష్మణులను గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సుగ్రీవుడు అనుమానిస్తూ ఉన్నాడు. ఎందుకంటే రామలక్ష్మణులు మహాత్మానౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ వర ఆయుధధరౌ వీరౌ, ఇద్దరు శ్రేష్టమైనటువంటి ఆయుధాలు ధరించి ఉన్నారు కనుక వారిద్దరిని తలుచుకుంటూ సుగ్రీవుడు అనుమానిస్తూ భయపడుతూ సుగ్రీవుడి మనస్సంతా కూడా అల్లకల్లోలమవుతోంది. ఒక్కచోట నిలబడలేకపోతున్నాడు సుగ్రీవుడు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సర్వాదిశ సమవలోకయన్, అన్ని దిక్కులు అటు ఇటు చూస్తూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.